ఓం శివాయ నమ కుర్రు కుర్రు కొండ దేవత అమ్మ పలుకు జగతమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ వనదుర్గాయ నమ జాయ్ కొండ దేవతాయ నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది వాళ్ళకి ఆరోగ్య పరంగా ఎలాగుంది తర్వాత వాళ్ళకి విద్యపరంగా ఎలా ఉంది వాళ్ళకి కళ్యాణ యోగం దగ్గరకు వచ్చి దూరం కావటం మరి వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా వచ్చింది చేజారిపోవటం మరి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా చాలా వరకు బాధపడుతూ కష్టాలు పడుకుంటూ బాధలు పడుకుంటూ ఉన్నారు కాబట్టి ఈ బాధలు అనేది మీకు తొలిగిపోయే రోజు దగ్గరకు వచ్చింది మరి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ జాతక నిష్ట అదృష్ట గడియ నక్షత్ర గడియ పూజా బలము ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు బాగుంటుంది అనేది ఇప్పుడు వాళ్ళ జాతకాన్ని బట్టి వాళ్ళ స్థితిగతుల్ని బట్టి ఏ రాశికి ఏ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది ఏమేమి జరగబోతుందనేది నేను చెప్పబోతున్నాను మీ బిఎల్ శ్రీనివాసరాజు కోయదొర ఓం నమ శివాయ నమ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం మరి ఫిబ్రవరి మాసంలో మెయిన్గా మేషరాశి మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి అదృష్ట గడియలు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము కాబట్టి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం అనేది స్టార్ట్ అయ్యింది మరి చిన్న వయసు నుంచి చాలా వరకు కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ తీపి మీద వేసుకొని కుటుంబాన్ని బాధలన్నీ పడుకుంటూ వస్తుంటారు కానీ వీళ్ళకి ఎక్కువగా ఎదుటి వాళ్ళని ఏదైనా చెప్పినా చేసినా కూడా మన అని అనుకుంటారు కాబట్టి ఎదుటి వాళ్ళు ఎక్కువగా నమ్మకూడదు ఇప్పుడు ఇలా జాతకంలో ఏదైనా ఓపెన్గా మాట్లాడుకోవాలి బంధుమిత్రుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఏ విషయమైనా కానీ యథార్థం అనేది ఓపెన్గా మాట్లాడుకోవాలి మనసులో ఒకటి బేట ఒకటి ఆ విధంగా మాట్లాడితే చాలా వరకు ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి ఎక్కువ ముమ్మాటలు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏ విషయమైనా సరే కొంత జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి ఈ మేషరాశి వాళ్ళకి మంచి అదృష్ట యోగం అనేది ఈ నెలలో పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం కూడా రాబోతుంది మరి అదృష్ట గడియ లక్ష్మీ గడియలు చూసుకుంటే ఈ నెల పదహారో తారీఖు నుంచి నూతన పనులు నూతన కార్యక్రమాలు అద్భుతమైన విజయాలని సాధించాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకే కనపడుతుంది మరి ఈ మేషరాశి వాళ్ళు విద్యాపరంగా చూసుకుంటే మంచి విద్య జనాలలో మంచి ఒక స్పందన గౌరవం అభిమానం అనేది సంపాదించుకుంటారు కానీ వీళ్ళు ఈ నెలలో చేతుకుంటే ఏరే వాళ్ళకి అప్పులు దాన్ని ఇచ్చారనుకోండి మళ్ళీ తిరిగి రావు కాబట్టి మరి అప్పు ఇవ్వటం ఎందుకు వాళ్ళతో మనం చెట్లు ఎందుకు వాళ్ళతో మనం మొగను స్టోరం పెట్ట ఎందుకు వాళ్ళ వల్ల మన ఇబ్బందులు పోరాడటం ఎందుకు జనాలలో బంధువు మిత్రులల్లో కూడా మన గురించి వాళ్ళు చెడ్డగా చెప్పిన దానివల్ల కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి ఈ యోగాన్ని బట్టి నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే ఈ మేషరాశిలో అద్భుతమైన విజయాలని సాధించాల్సిన టైము పదహారవ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యే మార్గాలు కొన్ని దగ్గరికి వస్తున్నాయి కాబట్టి పెళ్ళిళ్ళు కానీ ఉద్యోగాలు కానీ వ్యవసాయం కానీ వాళ్ళు చేయాల్సిన రాజకీయంలో కానీ కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి కాబట్టి ఎన్నో రోజుల నుంచి రావలసిన స్థిరాస్తులు రావలసిన డబ్బులు రావలసిన బంగారము అలాంటిది కూడా చేతికాడుకు వచ్చి భంగమైపోయింది కాబట్టి ఇలా యోగ నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే ఏ కార్యక్రమం కానీ ఏ పని అయినా కానీ ఏదో ఒక సమస్యతో గురించి సతమతం అయిపోతుంటారు కాబట్టి వీళ్ళు ఎక్కువగా చేయాల్సింది అమ్మవారిని శ్రీ లక్ష్మీదేవిని అమ్మవారిని పూజాబలం చేసి ఆ గాయత్రి మంత్రాన్ని చదువుకొని ఆ లక్ష్మీదేవత అమ్మవారిని పూజాబలం చేసినట్టుకైతే ఈ మేషరాశిలో ఉండవలసిన వారందరికీ అష్ట బాకి భోగాలు మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి కాబట్టి వీళ్ళకుండా విషయం ఏంటంటే కొద్దిగా జాగ్రత్త పడకోకుండా అందరూ మనవాళ్ళు అనుకొని మూవవుతుంటారు ఆ మూవైన దానిగా నుంచి కొంత లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతుంటాయి ఆ సమస్యల వలన మనశ్శాంతి లేకోకుండా ఉండటం చేతికాడికి వచ్చింది సేజారిపోవటం అనుకున్న పనులు బ్రేక్ కావటం ఆ దేవత అనేది చేతికాడికి వచ్చింది దూరం కావటం దరిద్ర టైం ఇరవై నాలుగు గంటలు తిరుగుతూ ఉంటుంది అదృష్ట టైం ఒక ఒక గంటలోనే మనకి ఎదురవుతుంటుంది మరి ఆ గంటలోనే మనం తెలుసుకోవాలి తెలుసుకొని కొన్ని జాగ్రత్తలు కొన్ని పన్నిటికైతే మీ జాతగానాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి మీకు జయప్రదం కలుగుతుంది కాబట్టి మీరు చేయాల్సిన పూజాబలం శ్రీ లక్ష్మీదేవిని అమ్మవారిని పూజాబలం చేయండి శ్రీ గాయత్రి నామకం అనేది ఆమె మంత్రాన్ని మీరు జపించండి కాబట్టి ఇలాగా తొమ్మిది శుక్రవారాలు పాటు మీరు ఆ లక్ష్మీదేవతని పూజాబలం చేసినట్టుకైతే మీ మీద ఉండాల్సిన దరిద్ర దోష నివారణ గ్రహదోష నివారణ ఆ అష్టలక్ష్మి మీకు అష్ట ఔసర్యాలతో భాగ్య భోగాలతో మనశ్శాంతిని మీకు కలగజేస్తుంది కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ చేసే ముందు పెద్దవాళ్ళ ఆశీర్వాదం పాటు గోమాత ఆశీర్వాదం ఉండాలి గోమాత ఆశీర్వాదం అంటే మనకి గోమాత దగ్గరికి వెళ్ళి గోశాల దగ్గరికి వెళ్ళి ఆ గోశాలలో అది తినాల్సిన పదార్థంతో తర్వాత అక్కడ కొన్ని వస్తువులు కొన్ని అమ్ముతారు ఆ వస్తువులు కొన్ని కొనుక్కొని దాంట్లో ఒక ఐదు అరటి పండ్లు తీసుకొని ఆ గోమాతకు మీరు తినిపించినట్టుకైతే మీకు అష్ట బాగి భోగాలు మనశ్శాంతి అనేది ప్రాప్తి కలుగుతాయి ఫస్ట్ ఈ పూజా కార్యక్రమం చేసిన తర్వాతే లక్ష్మీ పూజ కానీ మళ్ళీ మీరు ఏదన్నా గుళ్ళకు కానీ ఏదన్నా పూజలకు కానీ ఏదన్నా వ్రతాలు కానీ చేసుకోవాలనుకుంటే ముందు ఈ పూజా బలాన్ని ఈ గోమాత పూజా బలం చేసినట్టుకైతే మీకు ఆ భగవంతుడు దయవల్ల విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి కాబట్టి ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి నైన్ త్రీ ట్రిపుల్ నైన్ త్రిబుల్ టూ ఫైవ్ ఫోర్ ఈ నెంబర్కి మీరు ఒకసారి మీరు ఫోన్ చేసినట్టుకైతే మీ ఇంట్లో ఏముంది మీ పిల్లల మీద ఏముంది మీరు చేసే ఆఫీసులో ఏముంది మరి ఎందుకు మీకు ఇలాగా సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి మరి ఎన్నో రోజుల నుంచి మీరు కష్టపడ్డా దానికి ప్రతిఫలం లేకోకుండా చేతికాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోతుంది కాబట్టి మరి ఆ సమస్యను బట్టి ఎలా ఉంది ఎలా నడుస్తుంది అనేది మీ పేరులో జాతక చక్ర గరితం వేసి చూసి చెప్పగలుగుతాం సర్వోజన సుఖినో భవంతు ఓ నమ శివాయ నమ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం వృషభ రాశి ఫలితాలు ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము లలాటకము యోగము బలము పూజ పూజబలము ఈ వృషభ రాశిలో చిన్న వయసు నుంచి కష్టపడుతూనే ఉంటారు కానీ చదువుపరంగా చాలా వరకు ఎన్నో ఎన్నో సంవత్సరాలు వెయిట్ చేస్తారు కానీ పెద్దవాళ్ళు చెప్పినట్టుగా అన్నం ఉడికినంత వరకు ఉడికినంత వరకు ఉంటారు కానీ ఉడికిన తర్వాత అది ఆరే వరకు ఉండరు ఎందుకంటే ఆదుర్త వీళ్ళు ఎన్నో రోజుల నుంచి చదువుకుంటూ వస్తారు కానీ మరి లాస్ట్ మూమెంట్కి వచ్చినప్పుడు వీళ్ళు కొంచెం ఎనకడు వేస్తుంటారు ఎనకడు వేసి మనకి ఏదో ఒకటి సాధించాలి అన్నట్టుగా ఒక ఆలోచన అనేది ఇలా మైండ్లో పడిపోతున్నారు దానివల్ల వీళ్ళకి రావలసిన ఒక పెద్ద ఉద్యోగ విశేషాలను కూడా పోగొట్టుకొని లేనిపోయిన చిన్న చిన్న ఉద్యోగంలో జాయిన్ అవుతారు దానివల్ల వాళ్ళు ఏమనుకుంటారంటే నేను ఇన్ని రోజులకి చదివిన చదువుకి ఏదో ఒకటి నేను సాధించాలి కదా మరి సాధించుకోకోకుండా మరి నేను లేటు చేస్తే మళ్ళీ నాకు ఇంకా లేట్ అవుతే అది బాగుంటుందో బాగోదో అన్నట్టుగా ఒక ఆదుర్తతో రావాల్సిన ఒక లక్కు అదృష్ట లక్కుని పోగొట్టుకొని ఒక చిన్న దాంట్లో జాయిన్ అయిపోతుంటారు అలాగే జాయిన్ అయిపోయిన తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత వాళ్ళకి బాధాకరం అనిపిస్తుంది అరే నాలుగు రోజులు ఆగితే బాగుండేది నేను ఇంకా వేరే దాంట్లో ట్రై చేస్తే నాకు చెట్టయేది అన్నిటిగా వాళ్ళ మైండ్లో వాళ్ళ మనసులో ఆలోచన అనేది పడిపోతుంటుంది కాబట్టి తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఎన్నో ఇబ్బందులు ఎన్నో శిఖాకులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి కాబట్టి మీరు ఏ పని చేసినా ఏ కార్యక్రమం చేసినా స్నేహం అనేది ఎక్కువగా ఉండకూడదు రేపు చేసే పని ఈరోజు ఎవరికీ చెప్పి చేయకూడదు పని అయిన తర్వాత చెప్పాలి కానీ పని కాకముందు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరైనా సరే ఉన్న ప్లాన్ చెప్పి దెబ్బ తినకూడదు కాబట్టి ఇలా జాతక యోగంలో చూసుకుంటే నల్లటి వస్త్రములు నల్లటి వాహనములు కానీ నల్లటి వస్తువులు కానీ వీళ్ళు ఎక్కువగా ధరించకూడదు నల్లటి వాహనాలు కూడా ఎక్కువగా నడపకూడదు మరి ఇలా జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే కొన్ని కార్యక్రమాలలో కొంత జాగ్రత్త పడాలి కొన్ని కార్యక్రమాలలో కొన్ని జాగ్రత్త పడకోకుండా ఉండేటికైతే దానివల్ల ఎన్నో ప్రమాదాలు ఎన్నో శికాకులు ఎన్నో ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి మరి విద్యాపరంగా చూసుకుంటే మంచి విద్యా ఆలోచన పెద్ద పెద్ద కార్యక్రమాలు పూర్తి చేయాల్సిన యోగం ఉంది కాబట్టి వ్యవసాయంలో కూడా సొంతమే చేయాలి జాయింట్ ఉండకూడదు దాంట్లో పొత్తు అనేది ఎక్కువగా ఉండకూడదు పొత్తు ఉన్న దానివల్ల కొన్ని సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఒక పైత్రం పనులు పూర్తి చేయాల్సిన టైం దగ్గరికి వచ్చింది పెద్దవాళ్ళ తరపు నుంచి రావాల్సిన కొన్ని ఆస్తులు కానీ కొన్ని భూములు కానీ మరి పెద్దవాళ్ళ తరపు నుంచి మనకి చేయాల్సిన కార్యక్రమాల్లో కూడా అభివృద్ధి కూడా మరి మీరు చేసే ఉద్యోగాల్లో కూడా మార్పులు కానీ ఆ దాంట్లో కూడా కొన్ని సేంజీస్ కానీ అతి దగ్గరికి వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి మరి వీళ్ళ పేరు బలంలో మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి ఈ మూడు గ్రహాలు ఘోషించిన దానివల్ల వీళ్ళు ఎంతరావు పని కానీ ఆ పని చేతికాడుకు వస్తుంది నోటికి అందుకోకుండా పోతుంటుంది వాళ్ళు వరికి వీళ్ళకేమి తక్కువ అభివృద్ధిగా ఉన్నారు బాగుపడుతున్నారు పైకి వస్తున్నారని వీళ్ళ మీద నరకన్ను ఎక్కువగా ఉంది డబ్బు అనేది ఎక్కువగా నిలబడదు వస్తుంటుంది పోతుంటది వస్తుంటుంది పోతుంటుంది మరి చిన్న వయసు నుంచి ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా దానికి ఒక ప్రతిఫలం లేకోకుండా చేతిగాడుకు వచ్చింది బ్రేక్ అయి బ్రేక్ కావటం మనశ్శాంతి లేకోకుండా ఉండటం మానసికమైన ఒత్తిళ్ళు కొన్ని ఎదురు కావటం ఏ పని చేసినా కూడా చేతిగాడుకు వస్తుంది నోటికి అందుకోకుండా పోవటం మరి వీళ్ళ మీద ఉన్న ఈ మూడు గ్రహాలు వీళ్ళనే మనశ్శాంతి లేకుండా అయిపోతుంది అది ఎందువల్ల అంటే ఆ గ్రహాలను మీరు శాంతం చేసుకోవాలి మరి మీరు చేయాల్సిన పూజా బలం శ్రీ గోమాత పూజా బలం చేయాలి శ్రీ వెంకటేశ్వర స్వామికి తొమ్మిది వారాలు పాటు వెంకటరమణ గుడికి వెళ్ళి తొమ్మిది ప్రదర్శనలు చేసి మీరు గోవింద నామాలు చదువుకుంటూ ఆయనకి దైవ దర్శనం చేసుకొని మీకు దగ్గరలో ఉండాల్సిన ఆ గుడిలో దగ్గరలో ఉండవలసిన వాళ్ళు ఎవరన్నా పిలుసుకొని వెళ్ళి వాళ్ళకి మీ చేతుకుంటా ఫలహారాలు కానీ ప్రసాదం కానీ అన్నదానం కానీ మీ చేతుకుంట అయితే చాలా వరకు మనశ్శాంతి కలుగుతుంది చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి మరి మీరు ఏది చేసినా మీకు సక్సెస్ కాకోకుండా ఉన్నది అంటే మీ మీద ఏదో ఒక గ్రహాలు బలంగా ఉండేటికి మరి ఆ గ్రహాలు ఎలాగా పోవాలి అంటే మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి నైన్ త్రీ త్రిబుల్ నైన్ త్రిబుల్ టూ ఫైవ్ ఫోర్ ఈ నెంబర్కి మీరు ఒక్కసారి మాకు ఫోన్ చేసినట్టుకైతే మీ ఇంట్లో ఏముంది మీ మీద ఏముంది మీ పిల్లల మీద ఏముంది వాళ్ళు చదివే చదువులు ఏమిటి వాళ్ళు చేయాల్సిన ఉద్యోగాలు అనేది అన్ని చూసి జాతక బల చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం సర్వోజనా సుఖినో భవంతు ఓం నమ శివాయ నమ